జయ శ్రీరామ. అందరికీ నమస్కారం. srinighasa ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో ఓకత్రయం యొక్క అజ్ఞానం, మరీ ముఖ్యంగా agnanakoti గారి అవధుల్లేని అజ్ఞానం చూసి పడి పడి నవ్వుకోవడానికి సిద్ధమైపోండి. ఈ ఓకమూకకి అమెరికా Doctorate లు ఎలా వచ్చాయి అని చెప్తూ వీళ్ళ బండారం బయటపెట్టి చేసిన వీడియోకి కౌంటర్ ఇస్తున్నామని అనుకుని వాళ్ళు పెనం మించి వాళ్ళంతటా వాళ్లే పొయ్యిలోకి దూకేశారు. ఏ యూనివర్సిటీ నుంచి ఎలా తెచ్చుకున్నారో చెప్పలేక, మింగలేక, కక్కలేక నా మీద బురద జల్లే ప్రయత్నం చేసి వాళ్ళ గొర్రెల్ని నా మీదకి తోలి ఆఖరికి ఆనరరీ డాక్టరేట్కి అకాడమిక్ డాక్టరేట్కి తేడా కూడా తెలియదని లైవ్ పెట్టి మరీ చెప్పిన వైనం చూసి కడుపుబ్బా నవ్వుకోండి.
మేము పొందింది గౌరవ Doctorate లు. గౌరవ Doctorate లు ఏ ఇన్స్టిట్యూషన్ అన్నా ఇవ్వచ్చు అది. కానీ అలా గౌరవ Doctorate లు పొందాలి అంటే we have to go through few questionnaires, few interviews, few exams. దానికి తగ్గట్టుగా వాళ్ళు ఇచ్చే టాస్క్లు మేము చేయాలి, అసైన్మెంట్స్ రాయాలి, వాళ్ళు అడిగే క్వశ్చన్స్ రాయాలి.
ఇదేంది ఇది, నేను ఎక్కడ వెళ్ళా వెయ్యి ప్రశ్నలు రాసి పంపించావా?
వాళ్ళు ఏదో మీలాగా పది ఇరవై క్వశ్చన్లు అడగరమ్మా, వేల సంఖ్యలో క్వశ్చన్స్ మేము రాసి పంపించాలి. And we have answered one thousand two hundred answers from the Bible.
ఏంటిది, నేను ఎక్కడ వినలేదు, నేను ఎక్కడ చూడలేదు. ఎవరైనా ప్రశ్నలకు జవాబులు రాస్తారు, ఆన్సర్లకు ఆన్సర్లు రాస్తారా? ఇంతకీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యావా, సెకండ్ క్లాస్లో పాస్ అయ్యావా, ఎన్ని అటెంప్ట్లు ఇచ్చావు, ఏంటి కథ? వినేవాళ్ళు కంగారు పడకండి, పిహెచ్డిలో పాసు ఫెయిల్ ఉండవు. గౌరవ డాక్టరేట్ అనేది ఎవరికి ఇస్తారో ఎలా ఇస్తారో తెలీదురా చవట సన్నాసుల్లారా, మీకు చవట దద్దమ్మల్లారా. చెప్తా వినండి రకరకాలుగా.
అంటే గౌరవ డాక్టరేట్ అంటే
బాబు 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 అరే
అంటే గౌరవ డాక్టరేట్ అండి.
అంటే ఏమిటి?
నేను చెప్తానండి, గౌరవ డాక్టరేట్ అంటే పిహెచ్డి చేయకపోయినా సరే ఏదైనా రంగంలో పిహెచ్డిని మించిన సేవ చేస్తే ఇస్తారు. మాకు నార్మల్గా ఎట్లంటే పెద్ద పెద్ద వాళ్ళు సైంటిస్ట్ ఉంటారు కదా, ఇస్రో సైంటిస్ట్ ఉంటారు కదా, ఆయన ఏదో యూనివర్సిటీలో పిహెచ్డి చేసి సైంటిస్ట్ అయి ఉంటాడు.
సత్కారం.
అట్లాంటిది వేరే యూనివర్సిటీ వాళ్ళు అయ్యో ఇంత పెద్దవాడు మా యూనివర్సిటీలో చదువుంటే బాగుండేది కదా అని బాధపడి పిలిచి గౌరవ డాక్టరేట్ ఇస్తారు. మా యూనివర్సిటీ కూడా గౌరవించిన ఆయన.
అది
మరి ఇప్పుడు
మీరు ఎవరైనా
ఎవరి చేత గౌరవ డాక్టరేట్లు అప్పుడు అదైనా పేరు చెప్పు, ముందు చెప్పు.
ఇప్పుడు అలా తీసుకున్నట్టు
కరెక్టే, ఆ పేరు చెప్పు, ఆ పేరు చెప్పు.
అలా కాదు,
పేరే కుఫ్లీ అండి.
పేరే కుఫ్లీ, కాలేజ్ పేరే కుఫ్లీ.
సరే, ఇంతకీ వీళ్ళు ఏం పొడిచారని ఇచ్చారమ్మా గౌరవ డాక్టరేట్?
ఈ గాడికి నాలుగో మీకు బయటికి లాగారట.
అదనమాట సంగతి.
ఏ ఇన్స్టిట్యూషన్ అన్నా ఇవ్వచ్చు అది. కానీ అలా గౌరవ డాక్టరేట్ పొందాలి అంటే we have to go through few questionnaires, few interviews, few exams.
ఓహో.
గౌరవ డాక్టరేట్కి అవన్నీ అక్కర్లేదురా. గౌరవ డాక్టరేట్ అంటే వాళ్ళు నీకు నువ్వు ఆల్రెడీ చేస్తున్న పనికి మెచ్చుకొని వాళ్ళంతటా వాళ్ళు పిలిచి ఇవ్వడం రా. నువ్వు సంపాదించే పిహెచ్డి డాక్టరేట్ రా ఇవన్నీ చేయాల్సింది. థీసిస్ సబ్మిట్ చేయడం లేదా క్వశ్చనర్స్ ఫిల్ చేయడం, అవన్నీ నువ్వు థీసిస్ సబ్మిట్ చేసి అది పిహెచ్డి డాక్టరేట్ కి. గౌరవ డాక్టరేట్ అంటే ఇందాక నారాయణ గారు చెప్పినట్టు వాళ్ళు నువ్వు ఆల్రెడీ ఒక దాంట్లో నిష్ణాతుడు అని చెప్పి వాళ్ళు పిలిచి నువ్వు చదువుకున్నా చదువుకోకపోయినా ఇస్తారు డాక్టరేట్.
ఆ విషయం వీళ్ళకి మనం ఏ భాషలో చెప్పినా ఆఖరికి సైగల ద్వారా చెప్పినా కూడా అర్థం కాదండి. ఎందుకంటే వాళ్ళ మెదళ్లలో వేసింది అంత మేట.
మళ్ళీ చెప్తున్నానమ్మా వినండి, మేము అకాడమిక్ డాక్టరేట్స్ కాదవి, they are the honorary doctorates. Honorary doctorates అనేవి ఇప్పుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు ఉన్నారు, ఆయన ఎన్నో వేల పాటలు పాడాడు, పాడినందుకు ఆయనకి ఆనరరీ డాక్టరేట్స్ ఇచ్చారు. ఫర్ ఎగ్జాంపుల్ కీరవాణి గారు ఉన్నారు, ఆయన ఎన్నో పాటల్ని కంపోజ్ చేశారు, అందుకు ఆయన ఆనరరీ డాక్టరేట్స్ ఇచ్చారు, రైట్? అలాగే ఏ స్ట్రీమ్ లో ఎవరైతే ప్రావీణ్యతను పొందుతారో, ఎవరైతే మాస్టర్ చేస్తారో వాటి వాటి మీద, లైక్ మేము అపాలజెటిక్స్ కానీ, థియాలజీ కానీ, లేదా మరి
ఏటి రావట్లేదా?
బిబ్లియాలజీ,
ఎవాంజలిజం కానీ, లేకపోతే థియాలజీలో ఉన్న ఉన్న టాపిక్స్ అన్ని కూడా వాళ్ళు మమ్మల్ని చాలా విధాలుగా క్వశ్చన్స్ వేసినప్పుడు మేము అన్ని కూడా సూపర్ గా ఆన్సర్ చెప్పాము. నేను నా నా ఆన్సర్ నేను నేను నా అసైన్మెంట్ షీట్స్ john koyya గారు అండ్ honeyjohnson గారు నా అసైన్మెంట్ షీట్స్ చూసారు కదా, అపాలజెటిక్ సెక్షన్, కల్చరల్ బ్యాక్గ్రౌండ్స్ దగ్గర నుండి లేకపోతే ఆ ఎవిడెన్సెస్ అన్ని కూడా ఆ అవన్నీ నా ఓన్లీ నా assignment answer sheets five hundred pages ఉంటుంది, రైట్?
కీరవాణి గారికి బాలసుబ్రహ్మణ్యం గారికి ఏం పరీక్షలు పెట్టారా? వాళ్ళు నీలాగా టన్నుల కొద్ది పేజీలు ఏం రాశారా బాబు? మరి అన్ని అసైన్మెంట్లు రాసావా? గౌరవ డాక్టరేట్ ఇచ్చారా? అలా ఎలా ఇచ్చారు? అది గౌరవ డాక్టరేట్ ఎలా అవుతుంది? నీ నోటితో నువ్వే చెప్తున్నావు పరీక్షలు రాశానని. అంచేత అది గౌరవ డాక్టరేట్ కాదు. ఇది ఎలా ఉందంటే, ఓ పోలీసు దొంగని అడిగాట, ఒరే నువ్వు వాడి దగ్గర దొంగతనం చేసావా అని. అదేంటి సార్ ఆడికి చెప్పకుండా తీసుకున్నా అన్నట్ట. అలా ఉంది నువ్వు చెప్పేది. కొయ్యా గారి ఫేవరెట్ ఏ అని అడుగుతున్నాను రా. ఆనరీ డాక్టరేట్ అంటే గౌరవ డాక్టరేట్లు ఎవరికి ఎందుకు ఇస్తారు, దాని అర్హతలు ఏమిటి, అవి పొందడానికి వాళ్ళు ఏమన్నా పరీక్షలు పెడతారా, అసైన్మెంట్లు ఇస్తారా? గౌరవ డాక్టరేట్ అనేది సాధారణ విద్యా ప్రమాణాల ప్రకారం పొందే డాక్టరేట్ కాదు. విశ్వవిద్యాలయాలు లేదా విద్యా సంస్థలు అత్యంత విశిష్టమైన సేవలు, కృషి లేదా ప్రభావం కలిగిన వ్యక్తులకు అందించే గౌరవ బహుమతి. గౌరవ డాక్టరేట్ అంటే ఏమిటి? ఇది అకాడమిక్ డిగ్రీ కాదు, కానీ గౌరవ గుర్తింపు. సాధారణంగా పాఠ్యపుస్తకాలు చదవడం, పరీక్షలు రాయడం, థీసిస్ సమర్పించడం వంటి ప్రక్రియలు ఉండవు. ఇది సామాజిక సేవ, సాహిత్యం, శాస్త్రం, కళలు, రాజకీయాలు, వ్యాపారం వంటి రంగాల్లో అత్యుత్తమ కృషి చేసిన వారికి ఇవ్వబడుతుంది. ఎవరికి ఇస్తారు? పబ్లిక్ ఫిగర్స్, రాజకీయ నాయకులు, సామాజిక కార్యకర్తలు, కళాకారులు, శాస్త్రవేత్తలు, సంస్థల విలువలకు అనుగుణంగా పనిచేసిన వారు, జాతీయ లేదా అంతర్జాతీయ గుర్తింపు పొందినవారు, పుస్తకాలు, పరిశోధనలు, సామాజిక ఉద్యమాల ద్వారా ప్రభావం చూపినవారు. అర్హతలు ఏమిటి? కొన్ని విశ్వవిద్యాలయాలు ఈ అర్హతను చూస్తాయి. కనీసం గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉండాలి, ఐడెంటిటీ ఉండాలి, విశిష్ట కృషి ప్రభావం, ప్రజల గుర్తింపు ఉండాలి, విశ్వవిద్యాలయాల విలువలతో అనుసంధానం ఉండాలి. పరీక్షలు లేదా అసైన్మెంట్లు ఉంటాయా? ఉండవు. ఇది పరీక్షల ద్వారా పొందే డిగ్రీ కాదు, అభ్యాసం లేకుండానే ఇవ్వబడుతుంది. కానీ అభినందన సభలో వారు స్వీకార ప్రసంగం ఇవ్వవచ్చు. ఉదాహరణలు Mother Teresa, A P J Abdul Kalam, S P Balasubrahmanyam వంటి ప్రముఖులు గౌరవ డాక్టరేట్లు పొందారు. చాలా ఏమన్నా అర్థమైందా? లేకపోతే ఇన్నిసార్లు ఇంత స్పష్టంగా చెప్పినా ఇంకా ఏమిటది మీరేదో అంటున్నారు?
ఆ, ఆ, ఓహో that I think వాటో వాట్లే.
ఆ! That I think what what.
ఓహో, ఏం చేస్తాం మరి, టన్నుల కొద్దీ మేటేసిందనమాట మెదళ్లలో. చూసారా, వీళ్ళు సంపాదించుకున్నామని చెప్తున్న డాక్టరేట్లు కనీసం అకాడమిక్కా ఆనరరీయా కూడా తెలియదు అనమాట వీళ్ళకి. ఈ వీడియో ముఖంగా నేను ఇంకొక విషయం చాలా సీరియస్గా ప్రస్తావించదలుచుకున్నాను. వీళ్ళు సమాధానం చెప్పలేక నా మీద బురద జల్లే ప్రయత్నం చేయడమే కాకుండా వీళ్ళ గొర్రెలని నా మీదకి ఎగదోశారు. అటువంటి చర్యలకి ఎటువంటి పర్యవసానాలు ఉంటాయో సున్నితంగా చెప్పదలుచుకున్నాను. ఈ మోక ఈ లైవ్ చేస్తున్నప్పుడు వీడి ఫాలోవర్సు అందున పద్మావతి రావూరి పద్మావతి రావూరి అనే ఆవిడ పెట్టిన సెక్సువల్ అబ్యూజ్ కామెంట్స్ చూడండి. మొగుడు ఆఫీస్కి వెళితే ఎంతమందికి కాల్ చేస్తున్నావు తల్లి, టోన్ అదే పిచ్చిలో ఉంది. అనసూయలా బట్టలు విప్పి అన్నం వడ్డించే టైప్ అనుకుంటా. సతీ సావిత్రి, సతీ అనసూయ, గుసగుసలు పాపకి అలవాటులా ఉంది. ఇది టాయిలెట్లు కడిగేదనుకుంటా. సముద్రాలు దాటకూడదు హిందువులు, ఎట్టా పోయావే మొండా. ఇంతటితో ఆగకుండా వీడి గొర్రెలు ఫాలోవర్స్ నా ఛానల్కి వచ్చి డైరెక్ట్గా నన్నే బెదిరిస్తూ తీవ్రమైన బెదిరింపులకు పాల్పడ్డారు. అవి కూడా చూపిస్తా చూడండి. చాలానే గొర్రెలు వచ్చాయి నిన్న, అందులో ఒక ఇద్దరిని చూపిస్తున్నాను. ఎమ్మానిలా అనే ఇతను, వరప్రసాద్ అనే ఇతను తీవ్రమైన బెదిరింపులకు పాల్పడ్డారు. ఈ వరప్రసాద్ అనే అతనైతే పెట్టిన కామెంట్ చూడండి. నీ ఐడెంటిటీ చూపించుకోలేని నువ్వు ఏం చేస్తావు అంటున్నావు కదా, కాసుకో, నీ కావరం తగ్గిస్తా, నిన్ను ఎక్స్పోజ్ చేస్తా, రిజల్ట్ కోసం వెయిట్ చేయి, నిన్ను వదలను బొమ్మాలి, నాలాంటి ఈగోయిస్టిక్ పర్సన్తో పెట్టుకుంటే ఏం జరుగుతుందో చూద్దు గాని అమెరికాలో ఉన్నానని విర్రవీగుతూ చెప్పావు కదా, అమెరికా చట్టాలతో నీకు బాగా మర్దనం చేయిస్తా, జస్ట్ వెయిట్ అంతే, బై బేబీ, బాగా నిద్రపో, తర్వాత నీకు నిద్రే ఉండదు. ఇప్పుడు తప్పుడు సర్టిఫికెట్లు తెచ్చుకున్న ఆ గ్యాంగ్, ఆ బోకమోక ఏం మాట్లాడుతోందో అది కూడా చూపిస్తా. నేను john koyya గారిని ఉద్దేశించి ఒక వీడియో చేశా. విచిత్రంగా ఆయన యూఎస్ఏ వచ్చి నన్ను జ్ఞాపకం చేసుకుని నా
ఏంటి సార్ ఏం మాయ చేశారు? ఏం ముసిముసి నవ్వులు నవ్వుతుంది మీ పేరు తీసుకొని?
ఏంటంట?
ఇటువంటి వీడియో ద్వారా మీ ఫాలోవర్స్ చేసిన పనుల వల్ల మీరు ఎటువంటి నేరాలకి పాల్పడుతున్నారో తెలుసా? మీరు ఆల్రెడీ ఫోర్ ట్వంటీ జోన్లో ఉన్నారు. ఇప్పుడు వ్యక్తిగత, లైంగిక, మానసిక హింస లాంటి నేరాలు చేస్తున్నారు, ప్రోత్సహిస్తున్నారు. ఆ నేరాలన్నీ సెక్షన్ సెవెంటీ ఫైవ్ లైంగిక వేధింపులు, section seventy eight cyber stalking, section seventy nine మహిళా గౌరవాన్ని దెబ్బతీసే వ్యాఖ్యలు, సెక్షన్ టూ నైంటీ ఫోర్ అసభ్యమైన అశ్లీల మెసేజ్లు పంపడం, section three fifty six defamation, section one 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 organised cyber intimidation. వీటన్నిటికీ కేసులు పెడితే మూడు నుంచి ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం, లక్షల్లో ఫైన్లు పడే అవకాశం. అమెరికాలో కూడా పలు సెక్షన్ల కింద కేసులు పెట్టవచ్చు. నేను అమెరికాలో ఉన్నాను, మీరు ఇండియాలో ఉన్నారు అని ఎక్స్ట్రా సెక్యూరిటీ ఫీల్ అయ్యి ఇష్టం వచ్చినట్టు పేలుతున్నారు. ఈ వీడియోలు బెదిరింపు కామెంట్ల ఆధారంగా అమెరికాలో ఎఫ్బీఐకి కంప్లైంట్ ఇస్తే ఎఫ్బీఐ భారత అమెరికా నేరస్తుల ఒప్పందం ఆధారంగా ఇండియాలో చర్యలు తీసుకుంటుంది. ఇటువంటి కేసులు గనక మీ పేరు మీద నమోదైతే భవిష్యత్తులో ఇతర దేశాలకు వెళ్లేందుకు వీసాలు రావు. ఈ క్రిమినల్ కేసులు మీ ఉద్యోగాల మీద కూడా ప్రభావం చూపిస్తుంది. ప్రస్తుతానికి అంత దూరం వెళ్ళట్లేదు. భవిష్యత్తులో ఎటువంటి నిర్ణయాలు, ఎటువంటి చర్యలు తీసుకుంటానో నాకే తెలియదు. అందువల్ల మాట్లాడేటప్పుడు సబ్జెక్ట్ పరంగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా మాట్లాడండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే, మీరు మీ ఫాలోవర్స్ని కంప్యూటర్ ద్వారా కానీ ఫోన్ ద్వారా కానీ రెచ్చగొట్టి ఇలా తోలుతున్నట్లయితే మీరు అవి డిలీట్ చేసినా కానీ ఆ డిజిటల్ ప్రింట్స్ ఎక్కడికి పోవు, గుర్తుపెట్టుకోండి. ఇంకో కామెంట్ చూడండి, సైలెంట్గా అమెరికా ఎంబసీకి ఆ వీడియో పంపండి, దాని మొగుడు ఉద్యోగం పోతే గానీ బుద్ధి రాదుట. అమ్మా పద్మావతి రావూరి గారు, పంపించమని అడగండి, పంపించి చూడండి. అర్జెంటుగా ఫోకస్ john koyya గారి మీదకి వెళ్తుంది. పంపించండి పంపించండి. సరే, వెయ్యి పేజీల ఆవు వ్యాసం రాసేసాను ఏంటనుకుంటున్నావు అన్నావు కదా కిరణ్ గారు, సంవత్సరం నుంచో రెండు సంవత్సరాల నుంచో అడుగుతున్నా కేవలం నాలుగంటే నాలుగు ప్రశ్నలకి జవాబే చెప్తావో, డిబేట్కి వస్తావో, ఇంకో వెయ్యి పేజీల పిహెచ్డి తీసేస్తే రాస్తావో, రాసి ఇంకో గౌరవ డాక్టరేటే తెచ్చుకుంటావో, నీ సత్తా ఏమిటో చూపించు చూద్దాం. వీక్షకులారా, అది విషయం. అడిగిన వాటికి సమాధానం చెప్పలేక ఇటువంటి హేయమైన చర్యలకి దిగి బురద జల్లి క్యారెక్టర్ల మీద, అలాగే వాళ్ళ ఫాలోవర్స్ని ఎగదోసి ఇటువంటి బెదిరింపులకు పాల్పడుతున్న, డైరెక్ట్గా ఇటువంటి బెదిరింపులకు పాల్పడుతున్న వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోవడం సబబేనా? మీ అమూల్యమైన అభిప్రాయాలను చక్కటి కామెంట్ల ద్వారా నాతో పంచుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.